Praise lord. దేవుని పరిశుద్ధమైనటువంటి నామానికి మహిమ కలుగునుగాక. ఉదయకాల సమయమందు ఈ రోజు అనుదిన వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 4వ వచనం. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవించబడును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి ఆత్మీయ వాక్కు, నీవు దీవించబడాలంటే ఏం చేయాలి? నిజంగా చాలామందికి ఈ లోకంలో నేను దీవించబడాలి, నేను ఆశీర్వదించబడాలి, నేను వర్ధిల్లాలి, నేను బాగుండాలి, క్షేమంగా ఉండాలి అని ప్రతి ఒక్కరూ ఆశపడతారు. ప్రతి ఒక్కరూ ఇదే కోరుకుంటాం మనం. కానీ అంతేగాని ఎవరు కూడా నేను నాశనం అయిపోవాలి, నేను చెడిపోవాలి, పాడైపోవాలని ఎవ్వరూ మనం కోరుకోం. ఈరోజు దేవుడు అది నువ్వు దీవించబడాలంటే ఏం చేయాలి అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇది గనక నువ్వు చేయగలిగితే నిశ్చయముగా నువ్వు దీవించబడతావు, నిశ్చయముగా నువ్వు ఆశీర్వదించబడతావు. ఎలా అంటే ఖచ్చితంగా దేవుడే నీ గర్భఫలము కూడా దీవించబడుతుంది, నీ భూఫలము దీవించబడుతుంది, నీ పశువుల మందులు, డిక్కుటెద్దులు, నీ గొర్రెల మేకల మందులు, అంటే నీకు కలిగినది సమస్తం దీవెనకరంగా మార్చబడుద్ది. అలా దేవుడు మార్చాలంటే నువ్వేం చేయాలన్నాడు. ఇక్కడ మనం కేవలం ఆయన ఏమి దీవించబడదో చెప్పడమే కాదు, ఈ దీవెన రావాలంటే, అలాగ మనం దీవించబడాలంటే ఏం చేయాలనేది దేవుడు ఆ అధ్యాయం మొదట్లోనే చెప్పాడు. ఆ 28వ అధ్యాయం ద్వితీయోపదేశం మొదటి వచనంలో మనం చూస్తే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకునే ఎడల ఈ దీవెనలన్నీ నీకు వస్తాయి అంటాడు దేవుడు. మనం దీవించబడాలంటే చేయవలసిన పని ఏంటి రోజు అంటే, మనం నమ్మిన దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వినాలి. ఆయన మనకి ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ మనం పాటించాలి. ఇది మనం చేయవలసింది. ఈరోజు ఏ కుటుంబం అయితే, ఏ వ్యక్తి అయితే, లేదా ఏ క్రైస్తవుడైతే దేవుని మాట శ్రద్ధగా వినేవాడై ఉండి, అనగా వాక్యాన్ని శ్రద్ధగా విని ఆయన చెప్పినది చెప్పినట్టుగా ఆయన ఆజ్ఞ ప్రకారంగా నువ్వు జీవించగలిగితే ఈ అధ్యాయంలో రాయబడిన ప్రతి దీవెన నీ కుటుంబంలో చూడగలుగుతావు, నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. కానీ ఈరోజు చాలామంది దేవుని మాట వినకుండా, దేవుడు చెప్పింది చేయకుండా, వారికి ఇష్టం వచ్చినట్టుగా చేసి, వారికి ఇష్టం వచ్చినట్టుగా జీవించి, వారికి ఇష్టం వచ్చినట్టుగా బతికేసి దేవుడు మమ్మల్ని దీవించాలి, దేవుడు మమ్మల్ని వర్ధిల్ల చేయాలంటే అది జరిగే పని కానే కాదు. ఈరోజు చాలామంది అలాగే ఉన్నారు. ఒకవేళ నువ్వు కూడా అలాగే ఉన్నావేమో, నీకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతూ, నీకు ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ, దేవుని మాట కూడా వినకుండా, దేవుని ఆజ్ఞను కూడా పాటించకుండా, వాక్యాన్ని కూడా లెక్క చేయకుండా నువ్వు జీవిస్తుండి, దేవా నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించంటే దేవుడు దీవించడు, ఆశీర్వదించడు. నిజంగా ఆయన దీవెన నీకు కావాలి అని నువ్వు ఆశపడితే ఖచ్చితంగా నువ్వు చేయవలసింది ఒకటే, ఆయన మాట శ్రద్ధగా వినాలి. వినడం అంటే ఎలా పడితే అలా వినడం కాదు, దేవుని వాక్యాన్ని, దేవుని మాటను చాలా శ్రద్ధగా వినాలి. శ్రద్ధగా వినాలి. ఎందుకంటే శ్రద్ధగా పని చేసేవాడు ఎవడైనా, శ్రద్ధగా ఆలకించేవాడు ఎవడైనా ఉన్నతమైన స్థానంలో ఉంటాడు. కనుక దేవుని మాటను కూడా మనం దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఆయన వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నామా? ఆయన మనతో ఏదైతే తన సేవకుల ద్వారా దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడో ఆ ప్రకారం మనం జీవిస్తున్నామా? ఆ ప్రకారంగా మనం చేస్తున్నామా? ఆ ప్రకారం మన జీవితాలు సరి చేసుకుంటున్నామా, సరిదిద్దుకుంటున్నామా? ఒకసారి ఆలోచించాలి. ఊరికే దేవుడు ఎవరిని ఆశీర్వదించడండి. అబ్రహామును ఆశీర్వదించాడంటే ఎందుకు ఆశీర్వదించాడు? దేవుని చెప్పిన మాట ప్రకారం నిరీక్షణకు ఆధారం లేనప్పుడే అబ్రహాము దేవుని నమ్మెను అని వ్రాయబడింది. అబ్రహాము దేవుని మాట ఆలకించి సమస్తాన్ని విడిచిపెట్టి, దేశాన్ని, కుటుంబాన్ని, బంధువులను, రక్త సంబంధం అన్నిటిని కూడా విడిచిపెట్టి కేవలం దేవుని మాట విని, దేవుని మాటకు అంగీకరించి ఆయన ఆజ్ఞకు లోబడి వచ్చేసాడు. కాబట్టి అబ్రహామును దేవుడు అంతగా ఆశీర్వదించాడు. అంతగా ఎంతగా అంటే భూమి అబ్రహాము యొక్క ఆస్తిని భరించలేకపోయినంతగా దీవించాడు. నిజంగా నీకు నా దేవుడు నన్ను దీవించితే బాగుండు, ఆశీర్వదిస్తే బాగుండు, అభివృద్ధి చేస్తే బాగుండు, నాకు ఎప్పుడు కొత్త ఈ పరిస్థితులన్నీ, ఈ కష్టాలన్నీ, ఆటంకాలు అనుకుంటే నువ్వు చేయవలసింది ఒకటే, దేవుని మాట శ్రద్ధగా విని, వాక్యాన్ని శ్రద్ధగా విని ఆ ప్రకారం నువ్వు జీవించాలి. నువ్వు అలా జీవించట్లేదు కాబట్టే ఆ దీవెన ఆశీర్వాదం నువ్వు పొందుకోలేకపోతున్నావు, నీ జీవితంలో చూడలేకపోతున్నావు. నిజంగా నువ్వు అలా చేస్తే, అలాగే ఉంటే ఖచ్చితంగా ఇక్కడ రాయబడిన ప్రతి మాట, ప్రతి వాగ్దానం, ప్రతి ఆశీర్వాదం నువ్వు నిశ్చయముగా పొందుకుంటావు. అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ మాట ఇచ్చింది దేవుడు, మనిషి కాదు, మానవుడు కాదు. దేవుడు మాట్లాడాడు కనుక దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో తన ఉన్నతమైన కార్యాన్ని దేవుడు చేస్తాడు. కనుక ఈరోజు దేవుని సన్నిధిలో నిజంగా నువ్వు అంతగా వర్ధిల్లాలనుకుంటే నీకు కలిగినది ప్రతిదీ, గర్భఫలమా, భూఫలమా, నీకున్న దేవుడిచ్చినటువంటి ఆస్తి పాస్తులు, లేదా నీకు కొన్ని కలిగినది ఏదైతే ఉందో అది దీవెనకరంగా మార్చబడాలి అంటే ఖచ్చితంగా మనము దేవుని మాట వినాలి, దేవుని మాటకు లోబడాలి. సౌలు రాజు అయి ఉన్న దేవుని మాట విన్నాడు, కానీ విన్నాడు, విని ఆ ప్రకారం చేయలేదు. ఈరోజు చాలామంది వింటారు కానీ ఆ ప్రకారం చేయరు. కానీ దేవుడు ఇక్కడ చెప్పిన మాట, ఆయన మాట శ్రద్ధగా వినాలి, ఆ విన్న మాట ప్రకారము చేయాలి. అలా చేసిన వారికే ఈ దీవెన వస్తుంది. ఇక్కడ రాయబడిన ప్రతి దీవెన వారిని పొందుకుంటారు, అనుభవించగలుగుతారు. కనుక దేవుని సన్నిధానంలో ఈరోజు ప్రియ సహోదరి సహోదరుల, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు దీవించబడాలనుకుంటున్నావా? ఖచ్చితంగా దేవుని మాటను శ్రద్ధగా విను, వాక్యాన్ని శ్రద్ధగా విను, ఆలకించు. ఆ వాక్య ప్రకారం జీవించడానికి, నడుచుకోవడానికి నిన్ను సంసిద్ధం చేసుకో, నిన్ను నువ్వు సరి చేసుకో, సరిదిద్దుకుని ఆ ప్రకారం జీవిస్తే ఆటోమేటిక్గా నా దేవుని దీవెన ఆశీర్వాదం నువ్వు అనుభవించగలుగుతావు. నా దేవుడు నీకు అది అనుగ్రహిస్తాడు. కనుక ఈ మాట నిజంగా నీ జీవితంలో నీకు దీవెనకరంగా ఉంటే కళ్ళు మూసుకుని నాతో పాటు ఏకీభవించి ప్రార్థన చేయాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడు అయిన దేవా, నీకు వందనాలు. ఈరోజు నీ సన్నిధిలో ప్రభువా, ఈ మాట వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. ఎవరైతే నాతో పాటుగా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, నిజంగా నీ బిడ్డలు ఎవరైతే ప్రభువా మమ్మల్ని ఆశీర్వదించి అడుగుతున్నారో, నిజంగా మమ్మల్ని దీవించి ప్రభు, నీ మాట చొప్పున మేము చేస్తాం, నీ మాట ప్రకారం మేము బ్రతుకుతామని ఎవరైతే ఈ మాటను బట్టి, వాక్కును బట్టి ప్రభు నీకు లోబడి వారి జీవితం ఇప్పుడే తీర్మానం తీసుకుంటున్నారు, అలా తీసుకున్న ప్రతి బిడ్డను కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాను, నీ హస్తాలకు అప్పగిస్తున్నాను. నజరేయుడైన యేసు నామములో ఈ యొక్క 28వ అధ్యాయంలో ప్రభు రాయబడిన ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదం నీ బిడ్డలు పొందుకొనుగాకని ప్రార్థిస్తున్నాను. ఆ ప్రకారం నీ మాటను ఆలకించి ప్రభా నీ వాక్కు ప్రకారం వారు జీవించునుగాకని ప్రార్థిస్తున్నాను. అట్టి కృపను పరిశుద్ధాత్ముడు నీవే సహాయం చేసి కృప చూపించి జరిగించి సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు, మన కుటుంబాలకు, సర్వలోకములను సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.